వచ్చినా అంటే చిన్నప్పటి జ్ఞాపకం ఎక్కువ లేదు కానీ ఎంపీ అయినాక తెలంగాణ ఏర్పాటు కావాలని ముఖ్య రెండు వేల పదమూడులో అప్పుడు అందుకే సార్ నచ్చినాక ఒక మాట ఆదుకునేది రెండు వేల పద్నాలుగులో తెలంగాణ బిల్ ఫిబ్రవరి పదమూడు రోజు పార్లమెంట్ ఇంట్రడ్యూస్ అయ్యే రోజే సేమ్ డే వనం నుంచి దేవతలు కిందికి మన గదిల కాడికి వచ్చారు అనేది లేక కరెక్టేనా కాదు అంటే మనం అరవై ఏళ్ళ నుంచి జనం ఎట్లయితే తెలంగాణ కావాలి తెలంగాణ ముందు కూడా ఏవరు వచ్చినా బెల్లం మొదలు పెట్టుకొని జై సమ్మక్క సారలమ్మ జై తెలంగాణ వచ్చేది ఆ తర్వాత నేను అక్కడ అప్పుడు ఎమ్మెల్యే ఉన్న రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఆ రోజు మేము ఆడ మీడియా పాయింట్ ఉంటది నాకు మంచి అంటారు నాకు మంచి అంటే అది సెక్యూరిటీ ఒకప్పుడు యుద్ధం అప్పుడు సమ్మక్క సార్లమ్మ కాకతీయులకు వ్యతిరేకంగా పోరాటం చేసేటప్పుడు వాళ్ళ సైన్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని వీళ్ళు ఒక మంచిలాగా హైట్ వేసుకుని అది ఇప్పుడు మనము ఒక పోలీస్ చెక్ పోస్ట్ లాగా ఇప్పుడు లాస్ట్ కు మీడియా పాయింట్ అంటే ఆడ ఉండగానే సాయంత్రం ఒక రిపోర్టర్ వచ్చి మేడం ఈ రోజు పార్లమెంట్ లోకి బిల్ వచ్చింది తెలంగాణ బిల్ వచ్చింది కానీ గొడవలు అయినా ఎందుకంటే మేము ఆ జాతరలో ఉన్నాం కదా పెపర్స్ అదే రోజు స్పీకర్ కు అడ్డం మేము బిల్లు పెడుతున్నా అంటే మొత్తం రాజగోపాల్ ముందు నుంచి బిల్ పెట్టం అంటుండే ఎట్లా పెట్టనీ ఏంది అనే దాని మీద మేము మొత్తం ఎంపీలు అందరం స్పీకర్ కు హోమ్ మినిస్టర్ అడ్డం కదా పెప్పర్స్ కొట్టింది అందుకే ఆ రోజే అమ్మవారు వచ్చి మాకు ఎందుకంటే తల్లి అమ్మవారి విశ్వాసం బాగా కూడా మొక్కుడు మనం జనరల్ గ్రామ దేవతలు వీక శిక్షణ కాబట్టి బాగా ఎక్కువ విశ్వాసం కదా సో అదే రోజు నాకు తెలుసు పెప్పర్ సో కొట్టడం మనం బచాయించిన అనుకుంటున్నామంతా బచాయించడం బిల్ ఇంట్రడ్యూస్ అయింది ఆ రోజు అది చరిత్ర మాకు కూడా చాలా అంటే అంటే ఆ బిడ్డలుగా తర్వాత ఆ ప్రాంతం గారే మన దేవుడి మొక్కు చాలా మంది మొక్కుకున్నారు ఆ మొక్కును ఈ దేవతలు జనంలోకి వస్తూ వస్తూ ఆ అజ్ఞాతంలో ఉన్న అరవై ఏళ్ళ బిల్లును పార్లమెంట్ లో ప్రపంచం ముందు పెట్టారు అక్కడ ఉన్న తల్లి సోనియమ్మ కూడా వాళ్ళిద్దరు కూడా ఉండే సరే కూడా చేసింది వాళ్ళిద్దరు మన మీరా కుమార్ గారు సోనియమ్మ సుష్మా స్వరాజ్ అట్లా చాలా చాలా అంటే మహిమలు ఉన్నది అనడానికి అదొక నమ్మకం చాలా మంది ఇంత మంది ఆఫీసర్లు అక్కడ పనిచేస్తారు కదా ఎవ్వరికం కదా అందరు మంచిగా అంటే సంతోషంగా మళ్ళీ అందరు ప్రమోషన్లతోటి ఆనవాయిదే వస్తున్నది ఇన్ని లక్షల మంది ఒక దగ్గర వచ్చి ఉండడం ఆ మూడు రోజుల బ్రహ్మాండంగా ఉండడం నిజంగా ఎన్ని లక్షల మంది వచ్చి ఇంత జరిగినా ఎటువంటి ఇబ్బంది లేకుండా పెద్ద అంటే తప్పు జరిగిందనో లేదో అటువంటి ఏం లేకుండా అవుతుంటది కదా చాలా కానీ అమౌ తప్ప మన అందరం గొప్ప ఏర్పాట్లు వేస్ట్ ఇవన్నీ అంత ప్ర అందుకే ప్రియాల కొత్తగా మేము మన ప్రభుత్వం రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మన అందరం కూడా మన ఆరు గ్యారెంటీలలో మహిళలు బస్సు ఫ్రీ ఇచ్చినాక నేను కొద్దిగా భయపడ్డా ఇంతమంది ఇప్పుడు రోజు ముప్పై నాలుగు ముప్పై ఎంత జరిగింది అనుకుంటూ పద్నాలుగు కోట్లు దాటిపోయింది అలా రోజు సంఖ్య మహిళలు పెరుగుతూ ఉంది అయితే ఈ సమ్మక్క సారకు గీస్తే బస్సుల మేనేజ్మెంట్ అవుతా కదా భయపడే మీటింగ్ రోజు కూడా ఏం చెప్పినా చూడు దేవ దేవాలయం కార్యక్రమాలు నిర్వహించేది ఒకరైతే వచ్చి పోయేట జనానికి సంబంధించి ఒకరైతే బస్సుల నిర్వహిలో ఒక స్పెషల్ ఆఫీసర్ పెట్టి క్రౌడ్ మేనేజ్మెంట్ చేయకపోతే ఇబ్బంది అవుతుంది రేపు ఒక్క బస్సు ఎక్కడ ఇబ్బంది టైర్ వాళ్ళకి ఇప్పుడు అదంతా నేచర్గా టైర్ కి ఏమైనా అయింది అనుకో బస్ అయిపోయింది మొత్తం ఎంతో కిలోమీటర్ ట్రాఫిక్ అవుతుంది అందుకే మధ్య మధ్యన ట్రైన్లు పెట్టడము ఇటువంటి వ్యవహారం చేయకపోతే నడుతుంది అని మనం ఎలా జరుగుతుంది మీరైతే ఫస్ట్ మీ శాఖ నుంచి మహిళలకు బస్ ఫ్రీ కాకుండా ఇప్పుడు జాతరకు కూడా నాకు డౌట్ ఉండే అసలు మరి ఇస్తారా ఇయ్యారా ఇస్తారా ఇయ్యారా ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటది మేనేజ్ చేయడం కూడా కష్టమే బస్సులు కూడా మనకు సరేరా అంత గతంలో చూస్తే బస్సులను పట్టించుకునేది లేదు రిపేర్లు లేవు ఆగమాగ ఉండే ఆర్టీసీ కొద్దిగా ఈ సరే పేమెంట్ అదే ఫైనాన్స్ మినిస్టర్ డిప్యూటీ సీఎం గారు కానీ లేదా ఆర్థిక శాఖ ఎప్పుడప్పుడు చేస్తారు ఎందుకంటే మహిళలు అంతా హ్యాపీగా ఉన్నారు వాళ్ళకి ఎక్కడికైనా ఫ్రీ అవుతుంది ఇంకోటి ఏంటంటే ఇవన్నీ ఎక్కడికన్నా ఊరు నుంచి పక్కకోయి ఈ లో షాపింగ్ లో మాల్ కొనుకుంటున్నాను రెండోది దేవాలయాలకు విపరీతమైన నష్టపరిగింది బంధువుని తల్లిగారు చూడడానికైనా బిడ్డ దగ్గరకైనా దగ్గర పిల్లలకి అసలు మామూలుగా ఫ్రీక్వెన్సీ పెరగలేదు వాళ్ళందరూ హ్యాపీ నిజంగా మనం ఏదైతే మాట ఇచ్చినామో నేనైతే ఎన్నికలు చెప్పినా నా తెలంగాణ అక్క చెల్లలకు అత్తగారింటికైనా అవ్వగారింటికైనా వెయ్యపురాలు భోజనం పెట్టినా పోతాడే బస్ ఫ్రీ చూడు దాంతో చాలా పెద్ద ఒక జరిగింది మన మళ్ళా గ్యాస్ కూడా అనేది మహిళలకు సంబంధించి చాలా పెద్ద హ్యాపీ కరెంటు బిల్ కూడా రాల్ మూడు వేలు అంటే మహిళలు అయితే అసలు వాళ్ళు మనల్ని కాంగ్రెస్ మనం ఇలా అదృష్టం అందరం మహిళలు చెప్తున్నారు ఉమెన్ గ్రూప్ స్వయం సహాయక సంఘాలలో అసి మన మీటింగ్ పెట్టినాం కదా వాళ్ళకి నెలకు నాలుగు నుంచి ఐదు వేలు మిగులుతున్నాయి అంత ముందు భారం ఉండేది ఎందుకు అంటే మేము బస్ ఫ్రీ ఎక్కుతాను వేరే కెళ్ళిపోతే బస్సు ఖర్చు వచ్చేది ఆ బస్సు కిరాయి కట్టకుండా మేము ఏడికి పోయినా కూడా పని చేసుకొని వస్తాను మహిళా సంఘాలలో కూడా నాలుగు నుంచి ఐదు వేల భారం మాకు తగ్గింది మీ గవర్నమెంట్ వచ్చిన చదువుకున్న పిల్లలకి నేను నిజామాబాద్ సడన్ గా ఆరు స్టాండ్కి మూడు వందల ముప్పై రూపాయల మంచి పోతుంది వీక్లీ ఒకసారి అవసరమైతే రెండు మూడు రోజులకి చాలా కన్విని వందర ఎందుకే సమ్మక్క కూడా ఏర్పాట్లు బాగా చేయాలని మనం బస్సులకు సంబంధించి దాదాపు ఆరు బస్సులు పెట్టి మేనేజ్మెంట్ కూడా స్టాఫ్ మా ఎండి గారు కూడా చెప్పిన మా సెక్రటరీ కూడా అందరూ మొత్తం అన్సార్ అంటే అందరూ వస్తారు అన్ని రకాల ఏర్పాట్లకు ఎక్కడ ఇబ్బందులు కూడా చేయాలని గవర్నమెంట్ కూడా అటువంటి ఆలోచనతోనే మనం కూడా అందరం చేస్తున్నాం కాబట్టి ఆ సమ్మక్క సారక్క కూడా భగవంతుని అందరూ ఇంకోటి ఏందరూ గొప్ప విషయం ఏందరూ మనం విశారందరూ కూడా ఖచ్చితంగా ప్రతి తెలంగాణ బిడ్డ ఇంటికి మనం బంగారం అంటే బెల్లం ఏదో ప్రసాదం పంపాల్సిందే ఆ కార్యక్రమంలో మీరు మనం తప్పకుండా నిర్వహించాల్సిన అవసరం ఉంది అది ఎంత రన్నా కానీ మనకు అన్ని గ్రామ సేవకుల ద్వారా అవసరమైతే ప్రతి నెట్వర్క్ ఉంది అలా పంచాయతీ డిపార్ట్మెంట్ కావచ్చు లేకపోతే మనం ట్రాన్స్పోర్టేషన్ కూడా మా ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ ఉన్నది మా దగ్గర నాటిస్తుంది మేము ఇంకోటి ట్రాన్స్పోర్ట్లో గూడు సూపెట్టాం కదా సో మనం అందరం అబ్బాం తప్పకుండా మనం భగవంతుడు మనం గ్రామీణ దేవత ప్రకృతి దేవతలు కాబూరు దేవతలు కాబట్టి ప్రకృతి మంచిది అంటే ఊరులో ఉండే దేవతల నమ్మకాలు ఆ నమ్మకాలు ప్రజలకు ఇంకా బలంగా ఉన్న ఒక అంటే వాళ్ళ ఆదివాసీ బిడ్డలు ఆదివాసీ సమాజం అప్పుడు ఇబ్బంది పడ్డది అప్పుడు వాళ్ళకు వ్యతిరేక అప్పుడున్న రాజులకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది కానీ తల్లి అంటే అవును తల్లిబిడ్డ సినిమా సినిమా లేదా బయట కూడా ప్రొజెక్షన్ తప్ప అంటే అప్పుడు పదమూడవ శతాబ్దంలో కాకతీయులు పరిపాలించారు మన ఏరియా అటు కూడా మన గోదావరి ప్రాంతం అంతా కూడా వాళ్ళ కంట్రోల్లో ఉండే అంటే కప్పం కట్టం అనేది పన్నులు పన్నులేస్తే అప్పుడు ఏడు సంవత్సరాలు కరువు ఈ కరువులో మేము కప్పం కట్టలేము మేము తినడానికి దొరుకుతలేదని మన సామంత రాజు కింద సామంతరాజు ఎక్కడికి సామంతరాజు సామంతరాజులు జమీందారులు జాగిరిదారులు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం అంతా కూడా వాళ్ళు అదిలే రాజ్యం మళ్ళీ ఎట్లయితే స్వతంత్రం వచ్చి మనం భారతదేశంలో వెళ్ళలేమో వాళ్ళంతా కాంగ్రెస్ నాయకులే ఎమ్మెల్యేలు ఎంపీలు అయిపోయి మళ్ళీ ఎప్పటి కాలేదు దాని తర్వాత తెలంగాణ ఉద్యమం వచ్చింది మళ్ళీ ఆనడమో మనం ముక్తి ముక్తి కోసం విముక్తి కోసం అన్నాం ఇలా నీళ్ళు నిధుల కోసం ఆనాడదే జరిగింది మళ్ళీ ఇలా ఆయన ఇబ్బంది పెడితే మేము కట్టలేమంటే కాకతీయులు యుద్ధం ప్రకటించారు వీళ్ళ దగ్గర మంచి ఆధునాధకమైనటువంటి ఆయుధాలు ఆధునిక ఆయుధాలు మన దగ్గర ఏమో బల్లలు బర్షలు బాణాలు అట్లా కూడా పాపం యుద్ధం చేసి ఆ కాడికి వచ్చినాక వెనక నుంచి కాకతీయ సైనికుడు వెనక నుంచి సమ్మక్కను బర్షతో బడిసి ఆమె వెళ్ళి ఆ గుట్టలో గుట్టలు అయిపోయింది ఇంకా కనపడకుండా ఆమె వాటిని వస్తువులు దొరికినాయి అట్లా ఆమె దొరకలేదు అట్లా దేవతగా మారి ఇప్పుడు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి గుట్ట మీద నుంచి కుంకుంబర్ని రూపంలో ఆమె వస్తువులు తీసుకొచ్చి ప్రతిష్ఠింపజేస్తారు ఆ నాలుగు రోజులు ఆ మూడు రోజులు గద్దెల మీద ఉంటుంది ఆ తర్వాత మళ్ళీ శనివారం రోజు జాతర ఏ వారం రాని బుధవారం స్టార్ట్ అవుతుంది శనివారం నాడు ఎండ్ అవుతుంది అది ఏ తారీఖు అన్నా కానీ ఏ నెలన్నా కాని వారాలు మాత్రం బుధవారం నాడు సారలమ్మ వస్తుంది గద్దెల మీదికి బేస్తవారం నాడు సమ్మక్క వస్తుంది శుక్రవారం నాడు అందరు దేవతలు ఉంటారు పగిడిద్దరాజు గోవిందరాజు గోవిందరాజు ఏమో సారలమ్మకు పడతా పగిడిద్ద ఏమో సమ్మక్కకు పడతావ సార్ సమ్మక్క సార్లమ్మ తల్లి చంపాన్నేమో కొడుకు సమ్మక్క కొడుకు అక్కడ ఆయన వాగుకాడ సెక్యూరిటీగా ఉంటాడు అంటే అక్కడ ఉంటే ఆయన అంటే సైన్యాన్ని ఆపలేక అవమానంతో పడి చనిపోయింది అనేది ఒక కథ అంటే ఆ వాగుంది కదా జంపన్న వాగు అక్కడ దాని పేరు ఒకప్పుడు సంపెంగి వాగు అని ఉండేదట ఆయన చనిపోయింది కాబట్టి ఆయన పేరు మీద జంపన్న వాగు జంపన్న వాగు అని వచ్చింది ఇప్పుడు కూడా మనకు ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగు వరకు ఉంటుంది ఇరవై నాడు సార్లు వస్తుంది గద్దె మీదకి ఇరవై రెండు నాడు సమ్మకు వస్తుంది ఇరవై మూడు అందరు దేవుళ్ళు ఉంటారు ఇరవై నాలుగు సాయంత్రం మళ్ళీ నాలుగు గంటలకు మళ్ళీ యథావిధిగా చిలకల గుట్టకు సమ్మక్ వెళ్తుంది కన్నెపల్లికి సారలమ్మ వెళ్తుంది గోవిందరాజు అక్కడ కొండాయి విలేజ్ వెళ్తారు మళ్ళీ అక్కడ వాళ్ళకు గుడులు ఉంటాయి అక్కడ గుట్టలు అక్కడ ఆ వంశస్థులు మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ జాతర కూడా ఊర్లలో మళ్ళీ చేస్తారు తిరుగువారం జాతర ఎదురు పిల్లలు ఇచ్చుడేమో ముందు వారం ముందే వచ్చే వారం బుధవారం దాడి బుధవారం చాలా మంది మన తెలంగాణలో అందరు కూడా జాతరకు ఉన్న అంటే ఖచ్చితంగా వెములవాడకి వచ్చి ఇక్కడ మౌలు చూసుకొని అక్కడికి వస్తారు మన మేము కూడా మా అమ్మ నాన్న అంత ఫేమస్ అంతా ఫస్ట్ ఆడికి వచ్చి ఆడికి పోయి తర్వాత ఇక్కడికి పోవడం మన శివరంగా వచ్చి జాతరలో అసలు వెములవాడ మా ఊరు సోవరం కదా లక్షల మంది ఉంటారు అవును కానీ మారాలి అది ఇంకా మార్చాలి అర్ధాలు ముఖ్యమంత్రి ముప్పై వంద వంద కోట్లు సరిగా లేదు అలాగే ప్రస్తుత శివాలయాలు నిర్లక్ష్యం ఉంటే సరే మేము ఇప్పుడు దాన్ని నేను మిత్రుడు శాసనసభ్యుడు ఆలోచన చేయాలనే ప్లానింగ్ చేస్తున్నాం దానికి డెవలప్మెంట్ మొన్న అందుకే వీటి డెవలప్మెంట్ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టిన దీని లింక్స్ ఇప్పుడు నిన్న కూడా మనం బ్యాటర్ బడ్జెట్ చదివినప్పుడు మన పెద్ద దేవాలయం నేను అలా కాకుండా ఇవన్నీ చేస్తాం ఏదైనా మొత్తానికైతే అక్క సమ్మక్క సకుపోతున్నాయి అమ్మవారి మొక్కి ఈ కార్యక్రమం ఎటువంటి విఘ్నాలు లేకుండా అందరు భక్తులు వచ్చి మంచిగా ప్రభుత్వం ఇస్తున్న ఉచిత బస్సు కావచ్చు అక్కడ మనం మీరు మనం ఇప్పటికీ ఏర్పాటు చేస్తున్న సౌకర్యాలు కావచ్చు ఏదున్నా లోకల్గా మీరు నేను స్కూల్ ఓనర్ కూడా కోరుతా ఉన్నా మీరు బస్సులు పోతాంటే ఇవ్వండి అన్ని బస్సులనే రావాలి అందరు ఇళ్ళే కాదు స్కూల్ బస్సులు ఫ్రీ ఇవ్వండి ఎవరికి వాహనాలంటే వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీ మేము ఇంకోర పోతా ఇవ్వండి అందరూ మొత్తం ప్రజారవాహన మీద ఆధారపడితే ఇబ్బంది అవుతుంది ఒకసారి వస్తుంది కాబట్టి అందరు కూడా అన్ని రకాలుగా ఎవరు ఇప్పుడు భక్తులకు దేవునికి ఎట్లా సాయం చేయాలంటే అట్లా సాయం చేయండి కొందరు రెండేళ్లు కొందరు నలుగురు అన్నదానం పెట్టి కార్యక్రమాలు అట్లా అందరు స్వచ్చంద్ర సంఘాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా సౌకర్యాలు ఏమన్నా కూడా నీళ్ళు ఇచ్చేటప్పుడు నీళ్ళ సప్లైర్లు కావచ్చు భోజనం కావచ్చు లేకపోతే ఇతర స్నాక్స్ ప్రిపేర్ చేసినప్పుడు చాలా మంది ఇప్పుడు అటువంటి ఎవ్వరికి వాళ్ళు వచ్చి సాయం చేయమని కూడా మనం అందరం కూడా ప్రభుత్వం తరఫున కోరుతాను ఈ సమ్మక్క సారక్క అనేది రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమం జాతీయ స్థాయి జాతీయ స్థాయిలో కూడా గుర్తించాలని చెప్తాను ఇప్పుడు మాటలే మాట్లాడతారు నేషనల్ ఫెస్టివల్ చేయమంటే అది కూడా చేయాలి అలా

అందరికీ విజయవంతంగా భగవంతుని అమ్మవారి ఆశీర్చన ఉండాలని కోరుకుంటున్నారు